ఏ ఏ పుస్తకాలు చదవాలి, ఎలా చదవాలి, మీడియం ఏంటి ఇలాంటి వాటిలో భాగంగా ఇవాల్టి ఎపిసోడ్లో మనం ఏం చేస్తామంటే, మామూలుగా మనకి ఓపెన్ యూనివర్సిటీ పుస్తకాలు, తెలుగు అకాడమీ పుస్తకాలు అనే రెండు పదాలు చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాం. ఓపెన్ యూనివర్సిటీ పుస్తకాలు అన్నప్పుడు మనం సాధారణంగా బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ పుస్తకాలు లేదా ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ పుస్తకాలు కూడా అయితే అవి ఇంగ్లీష్లో మాత్రమే ఉంటాయి. ఇవి తెలుగులోనూ ఉంటాయి, ఇంగ్లీష్లోనూ ఉంటాయి. బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ పుస్తకాలు అంటే నేను ఏమని నమ్ముతానంటే, ఈ ఇంగ్లీష్ మీడియం అయినా తెలుగు మీడియం అయినా కనీసం కొన్ని సబ్జెక్టులకి ఓపెన్ యూనివర్సిటీ పుస్తకాలు చదివితే బెస్ట్ అంటాను నేను. ఉదాహరణకి ఇది మాట్లాడుతుంది గ్రూప్ వన్, గ్రూప్ టూ ముఖ్యంగా దృష్టిలో పెట్టుకుని, అందులోనూ తెలుగు మీడియం లేదా రూరల్ బ్యాక్గ్రౌండ్ తోటి వచ్చిన English medium students. I repeat, group one group టూకి ఉపయోగపడే పుస్తకాల విషయంలో మాట్లాడుతున్నాను ఐఏఎస్ కన్నా. దాంతోపాటు తెలుగు మీడియం పిల్లలకైతే అని మాట్లాడుతున్నాను, లేదా రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్. ఏంటి తేడా అంటే, రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్కి ఇంగ్లీషు కొంచెం తక్కువ స్టాండర్డ్లో ఉంటుంది. ఓపెన్ యూనివర్సిటీ పుస్తకాలు ఇంగ్లీష్ని చాలా లో స్టాండర్డ్లో రాస్తాయి. మామూలుగా కూడా చాలామంది యాక్చువల్గా ఏంటంటే ఆశ్చర్యపోతారు, తెలుగు భాష మాట్లాడేటప్పుడు కొంచెం హై లాంగ్వేజ్, ఇంగ్లీషు భాష మాట్లాడేటప్పుడేమో లో లాంగ్వేజ్ వాడాలి అనేది ఒక చిన్న సూత్రం ఉంటుంది చాలా సందర్భాల్లో. అందుకని ఇంగ్లీష్ని చాలా ఈజీగా రాసేవి కాబట్టి ఓపెన్ యూనివర్సిటీ. ఉదాహరణకు సోషల్ సిస్టమ్స్ ఉంది, ఓపెన్ యూనివర్సిటీ పుస్తకాలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఎకానమీ ఉంది, ఓపెన్ యూనివర్సిటీ పుస్తకాలు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మనకి ఏపీ హిస్టరీ లేదా తెలంగాణ హిస్టరీకి సంబంధించిన ఉన్నాయి తెలుగు అకాడమీ పుస్తకాలు కానీ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ పుస్తకాలు కానీ బాగా ఉపయోగపడతాయి. లేటెస్ట్ ట్రెండ్స్ కొన్ని వచ్చినాయి, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అని, ఎకాలజీ అని, డిజాస్టర్ మేనేజ్మెంట్ అని, ఇంటర్నల్ సెక్యూరిటీ అని, ఇలాంటి వాటికి ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ పుస్తకాలు బాగా ఉపయోగపడతాయి. ఇవి ఉపయోగపడమని కాదు, వీటితో పోల్చుకుంటే చూసారా, మీకు అర్థమవుతుందా? ఒక్కొక్క ఎగ్జామినేషన్కి ఒక్కొక్క బుక్ ఆఫ్, ఒక్కొక్క ఎగ్జామినేషన్కి ఒక్కొక్క మీడియంకి కొన్ని పుస్తకాలు, కొన్ని సబ్జెక్టులకి కొన్ని పుస్తకాలు. ఇందులో నా చేతిలో ఉన్నది ఇది భారతీయ సమాజం, ఇండియన్ సొసైటీ, సమాజ శాస్త్రానికి సంబంధించి I think B A second year యొక్క పుస్తకం అనుకుంటా ఇది, if I'm not wrong. బీఏలో second ఇయర్లో ఉన్న ఈ పుస్తకం నాకు తెలిసి చాలా బాగా ఉపయోగపడే పుస్తకం. అంబేద్కర్ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ వాళ్ళు, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ హైదరాబాద్ ఉంది కదా, వాళ్ళు వేసిన పుస్తకం ఇది. ఇది సులభంగా ఉంటుంది, అర్థమవుతుంది, కంటెంట్ ఉంటుంది.
కాకపోతే ఇవి వేసిన సందర్భం ఏ ఐదేళ్ల కిందట ఆరేళ్ల కిందట అయి ఉండొచ్చు. సో కాబట్టి అప్డేషన్స్ కూడా కొన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అప్డేషన్స్ అనేవి సాధారణంగా కరెంట్ అఫైర్స్లో చూస్తాం. ఏ పుస్తకమైనా ఎప్పుడైనా కానీ మనకి కరెంట్ అఫైర్స్ ద్వారా అప్డేషన్స్ చేస్తాం కాబట్టి ఆ అప్డేషన్స్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాం. సో ఏది ఏమైనా మనము అర్థం చేసుకోవాల్సిన ప్రాథమికమైన విషయం ఏమిటంటే, మన ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నాం, ఏ సబ్జెక్ట్ ఎంచుకున్నాం, ఆ సబ్జెక్టులో ఉన్న కీలకమైన అంశాలు ఏమిటి, వాటికి ఇంగ్లీష్ మీడియమా తెలుగు మీడియమా అనే దాన్ని బట్టి బుక్స్ లిస్ట్ని తయారు చేసుకోవడం మంచిది. నేనైతే యాక్చువల్గా కొన్ని వెబ్సైట్స్లో పుస్తకాల లిస్టులు పెట్టడం కూడా చూస్తాము. మీరు ఏ వెబ్సైట్ని అయితే ఫాలో అవుతున్నారో ఆ వెబ్సైట్లో ఉన్న పుస్తకాల లిస్ట్ని మీరు ఫాలో అవ్వండి. అప్పుడు ఏం చేయాలంటే ఆ వెబ్సైట్ని మీరు ఫాలో అవుతూ వెళ్ళాలి. అంటే డాక్టర్ ఓ చోటను, ప్రిస్క్రిప్షన్ ఓ చోటను, మెడిసిన్స్ ఓ చోట అయితే ఏమాత్రమూ లాభం లేదు. దీన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే సమాజ శాస్త్రం మనం ఉన్నాం కాబట్టి నేను దీని మీద ఒక పాయింట్ చెప్తాను. Marriage, family, kinship, caste, tribe, religion, linguistics, race లేదా ఎథ్నిసిటీ, ఉమెన్ ఇష్యూస్ అంటే జెండర్ ఇష్యూస్, చిల్డ్రన్, డిజబుల్, ఇలా అనేక కంటెంట్ దాదాపు ఒక పన్నెండు దాకా టాపిక్స్ని మనం సమాజ శాస్త్రంలో చదువుతాం. వాటి అప్లికేషన్ కూడా ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఉన్న ప్రావిజన్స్, సేఫ్ గార్డ్స్ మీద చదువుతాం. అంటే ఓవరాల్గా టోటల్గా మనం చదివే సమయానికి ఇండియన్ సొసైటీ మీద మనకు కమాండ్ వస్తుంది. అసలు భారతీయ సమాజం అంటే ఏంటి, భారతీయ సమాజంలో ఉన్న మతాలు ఎలా ఉన్నాయి, ఇండియాలో ఎన్ని మతాలు ఉన్నాయి, ట్రైబ్స్ ఎలా ఉంటాయి, క్యాస్ట్ సిస్టమ్ అనేది ఎప్పుడు పుట్టింది, ఉమెన్ ఇష్యూస్ ఏ విధంగా ఎమర్జ్ అవుతూ వచ్చాయి, ఒకప్పుడు ఉమెన్ యొక్క స్టేటస్ ఇండియన్ సొసైటీలో ఏమిటి, ఇవాళ ఎలా ఉంది, వీటన్నిటికీ సంబంధించి మ్యారేజ్, ఫ్యామిలీ, కిన్షిప్ లాంటివి ఏ విధంగా ఎమర్జ్ అవుతూ వచ్చాయి, డెవలప్ అవుతూ వచ్చాయి, మారుతూ వచ్చాయి, ఇలాంటి వాటన్నిటిని అర్థం చేసుకునే ఒకనొక అత్యద్భుతమైన అవకాశం మనకి ఇండియన్ సొసైటీస్ అనే దాంట్లో చదువుతాం. అందుకని వాటికి సంబంధించి ఇలాంటి పుస్తకాలు చాలా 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 కీన్గా రాస్తాయి కాబట్టి మేము ఇలాంటి పుస్తకాలని తీసుకోమని చెప్తాం. అందుకని నేను ఇండియన్ సొసైటీ మీద ప్రత్యేకంగా మన ఈ Gurukulam for IAS అనే యాప్లో కానీ లేదా మనకి సంబంధించిన ఇతరత్ర యాప్ల ఆ యాప్ల యొక్క డిస్క్రిప్షన్స్ ఈ వీడియో కింద ఇస్తాం. వాటిలో ఇండియన్ సొసైటీకి సంబంధించి దాదాపు ఇప్పటికి ముప్పై క్లాసులు నేను ఏర్పాటు చేయడం జరిగింది. థర్టీ క్లాసెస్లో అవి ఐఏఎస్ స్టాండర్డ్కి ఉంటాయి, గ్రూప్ వన్ స్టాండర్డ్కి ఉంటాయి, గ్రూప్ టూ స్టాండర్డ్కి ఉంటాయి. వాటితో పాటు వాటి యొక్క క్లాస్ నోట్స్ని కూడా అప్లోడ్ చేస్తాం, టెస్ట్ సిరీస్ కూడా అప్లోడ్ చేస్తాం. అంటే ఓవరాల్గా ఐఏఎస్ ఎగ్జామినేషన్ అయినా, గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ అయినా, గ్రూప్ టూ ఎగ్జామినేషన్ అయినా ఇండియన్ సోషల్ సిస్టమ్ అనేది కొంచెం మనకి అవగాహన అయ్యేందుకు వీలుగా అయితే నా క్లాసెస్ పిన్ పాయింట్గా గ్రూప్ టూ అనగానే ఒక యాభై బిట్లో, వంద బిట్లో, గ్రూప్ వన్ అనగానే ఒక ముప్పై నలభై ఏదో క్వశ్చన్స్ ఇట్లా ఉండదు నాది. ఓవరాల్ అనాలిసిస్తో కూడి ఒక ఇన్సైట్ని ఇచ్చే ప్రయత్నం చేయడమే ఎడ్యుకేషన్ సిస్టంలో నేను చేస్తున్నది. సో కాబట్టి ఇండియన్ సొసైటీకి సంబంధించి ఎలా పుస్తకాలు చదవాలి, ఏం చదవాలి లాంటివి, దానికోసం ఇతరత్ర పుస్తకాలు మార్కెట్లో మనకి ఏమైనా దొరుకుతాయి. ఏం చదివినా ఏదో ఒక పుస్తకం ఏం చదవండి అని చెప్పడం నా ఉద్దేశం. ఇండియన్ సొసైటీకి సంబంధించి ఎలాంటి పుస్తకాలు చదివినా కూడా.